ప్రజల ఆరోగ్యం, ఐశ్వర్యం కోసం శ్రీ ధన్వంతరి శ్రీ మహాలక్ష్మి హోమాన్ని నిర్వహించినట్లు పరిహార సేవా ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ చక్రవర్తి తెలిపారు. ఇందిరా మైదానంలో ఆదివారం జరిగిన ఈ కార్యక్రమంలో తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మబ్బు దేవనారాయణ రెడ్డి, వైష్ణవి హాస్పిటల్స్ అధినేత మునిశేఖర్ యాదవ్, డీసీసీబీ మాజీ చైర్మన్ అమాస రాజశేఖర్ రెడ్డి, వారాహిదేవి పీఠం వ్యవస్థాపకులు రుద్రస్వామి, రెవెన్యూ ఆఫీసర్ కెఎల్ వర్మ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి పట్టణంలో ప్రజలందరికీ ఆరోగ్యము, ఐశ్వర్యము సమృద్ధిగా కలగాలి అన్న సంకల్పముతో ఆరోగ్య ప్రదాత అయినటువంటి శ్రీ ధన్వంతరి, అదేవిధంగా ఐశ్వర్య ప్రదాయిని మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదము కోసము ధన్వంతరి మహాలక్ష్మి యాగము తలపెట్టడము అంటూ జరిగింది. ఈ ధన్వంతరి మహాలక్ష్మి యాగము అంటూ తిరుపతి నగరములో పరిహార సేవా సమితి ఫౌండేషన్ ఆధ్వర్యములో గత పది సంవత్సరాలుగా చేస్తూ ఈ సంవత్సరము దశమ వార్షికోత్సవం సందర్భంగా ఇందిరా మైదానములో తుడా గ్రౌండ్స్ ఎదురుగా మనము చేసుకోవడం అన్నది జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో విశేషం ఏమి అంటే మహావిష్ణు స్వరూపమైనటువంటి శ్రీ ధన్వంతరి యొక్క ఆశీర్వాదము వలన ఆరోగ్య సమస్యలు మనకు తొలగుతాయి.
లక్ష్మీ కుబేర ఆవాహయామి ఆసనం సమర్పయామి.
అదేవిధంగా మహాలక్ష్మి అనుగ్రహం వలన అష్టైశ్వర్యాలు మనకు ప్రాప్తిస్తాయి.
ఓం గణానాం
ఈ అష్టైశ్వర్యాలు మనం అనుభవించాలి అన్నా గాని ఆరోగ్య ప్రదాత అయిన ధన్వంతరి యొక్క అనుగ్రహము ఎంతైనా అవసరము. ఈ కార్యక్రమము పది సంవత్సరాలుగా మేము చేస్తూ ఉన్నటువంటిది. దీంట్లో ముఖ్యంగా మేము చెప్పదలుచుకున్నది తిరుమల తిరుపతి దేవస్థానములు వారి సహాయ సహకారములు మాకు ఎంతగానో లభిస్తూ ఉన్నాయి. వారికి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. వారికి శ్రీమన్నారాయణుడు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామికి కోటి కోటి ప్రణామములు.